అమాయకుల పానాలు తీసిన పాకిస్తాన్ల పండ్లు రాలగొడుతందుకు ఆపరేషన్ సింధూర్ పేరు పెట్టి అలా పని పడుతున్నారు కదా మనోళ్ళు. అసలు ఆ సింధూర్ అన్న పేరు ఎవరు పెట్టిర్రో గాని గా పేరు పెట్టి సినిమాలు తీస్తందుకు పైసలు కట్టి టైటిల్ రిజిస్టర్ చేసుకుంటున్నారట. ఒక డైరెక్టర్ అయితే ఆపరేషన్ సింధూర్ పేరు మీద సినిమా ఫస్ట్ లుక్ విడుదల చేసిండట. అవన్నేమో గాని ఆంధ్రలా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే సారైతే ఏకంగా ఒక సర్కారు పథకం శంకుస్థాపనకే గా పేరు పెట్టిండట. పారి చూద్దాం దేనికి పెట్టిండో గా పేరు.
వారేవా, టైమింగ్ అంటే ఏపీ సర్కార్దే అని ఇంకా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ సార్దే అనాలి. ఎందుకంటే ఇగో ఆపరేషన్ సింధూర్ పేరు మీద అరవై ఎకరాల జాగల ఎంఎస్ఎంఈ పార్కుకు శంకుస్థాపన చేసిండు నిన్న. అదే సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమల పార్క్ అన్నట్టు. ఇలా పరిశ్రమలు అవి పెడుతుంటారు కదా, ఇక ఇట్లా ఓపెనింగ్ చేసి తెలుగులా ఇంగ్లీష్లా హిందీలా మూడు భాషలలో తయారు చేపించిన ప్లకార్డులు పట్టుకొని బిడ్డ పాకిస్తాన్ ఖబర్దార్ అని వార్నింగ్ స్లోగన్లు ఇచ్చిండు.
ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్.
మొదలి ఆలోచన లేకుండేనట, కానీ సీఎం బాబుసారే చెప్పిండట, ఎంఎస్ఎంఈ పార్కుకు ఆపరేషన్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ అని పేరు పెట్టండి శ్రీధర్ గారు, భవిష్యత్ తరాలకు శాశ్వతంగా గుర్తుండిపోతుంది అని.
ఈ ఎంఎస్ఎంఈ పార్క్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకి మన కణం కణం దేశమాతకే సమర్పణం అంటూ పోరాటం చేస్తున్న సైనికుల పరాక్రమానికి మారుపేరుగా భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ అన్న గౌరవనామం పెట్టడం జరిగింది.
ఇక శిలాఫలకం ముందే చెక్కించి పెడతారు కాబట్టి ఇప్పటికిప్పుడు దాని మీద పేరు పెట్టుడు కుదరదని ఇట్లా ప్లకార్డులతో పేరు ఫిక్స్ చేసిండు అన్నట్టు. ఇంకిట్లా దేని దేనికి సింధూర్ పేర్లు పెడతారో కానీ సింధూర్ పేరు మాత్రం మస్తు ఫేమస్ అయ్యి టాప్ ట్రెండింగ్లో నడుస్తుంది ఇప్పుడైతే.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.